సో సార్, వెయిట్ లాస్ అనేది అందరికీ ఎక్కువగా మేజర్గా కనిపించే ప్రాబ్లం. సో ఈరోజు దానికి ఒక టిప్ చెప్పండి, చిటికెలో తగ్గిపోవాలి.
చెప్తానమ్మా. యాక్చువల్గా ఏంటంటే చాలా మంచి ప్రశ్నమ్మా. ఒక భారతదేశంలోనే కాకుండా ప్రపంచవ్యాప్తంగా కూడా వెయిట్ సమస్యతో ఎన్ని కోట్ల మంది బాధపడుతున్నారమ్మా.
అవును సార్,
వాళ్ళు రకరకాల ప్రయత్నం చేస్తున్నారు, ఎంత డబ్బు ఖర్చు పెట్టడానికైనా వెనకాడట్లేదమ్మా.
అవును, ఖచ్చితంగా సార్.
కానీ ఎక్సర్సైజ్ లేకుండా వెయిట్ లాస్ కావాలి, మీకు అదే కదా కావాల్సింది.
వెయిట్ లాస్ కావాలి, మా కాన్సెప్ట్ అదే, ఎక్సర్సైజ్ లేకుండా వెయిట్ లాస్ అవ్వాలి. సో దానికి ఏం తీసుకోవాలి?
ఓకే, తప్ప చెప్పకుండామా. దీనికమ్మా యాక్చువల్గా బేసిక్గా చెప్తాను చూడండి తల్లి. ఒక వ్యక్తి వెయిట్ తగ్గాలంటే జనరల్గా అమ్మా ఆహారము అంటే డైట్ ఫాలో అవ్వాలి, next exercise, third medicine.
Okay,
So ఈ రోజుల్లో ఎక్సర్సైజ్ సాధ్యం కావట్లేదు.
కావట్లేదు.
దానికి కొన్ని రీజన్స్ కూడా ఉన్నాయమ్మా. ఎందుకంటే కొన్ని అనారోగ్య కారణాల వల్ల ఎక్సర్సైజ్ చేయలేరమ్మా. ఇప్పుడు మెడ నొప్పి, మోకాళ్ళ నొప్పులు, సయాటికా ఏమా ఇట్లా ఏదైనా ప్రాబ్లం, సర్జరీ జరిగినటువంటి వాళ్ళు, ఇలాంటి వాళ్ళకి వాకింగ్ అది ఎక్సర్సైజ్ ఇలాంటివి చేయలేరు.
అవును సార్, అవును
అట్లే కుటుంబ బాధ్యతల దృష్ట్యా, ఉద్యోగ వ్యాపారాల దృష్ట్యా ఇంట్లో చిన్న పిల్లలు ఉంటారు, పెద్దోళ్ళు ఉంటారు, వాళ్ళ వాళ్ళు కూడా పాపం వెయిట్ వాళ్ళు ఎక్సర్సైజ్ చేయలేరమ్మా.
అవును. ఏదో అంటే రీజన్స్ చాలానే ఉంటాయి.
నంబర్ ఆఫ్ రీజన్స్ ఉంటాయి. సో ఆహారంగా తర్వాత చెప్తానమ్మా, మీరు టిప్ అడుగుతున్నారు కదా.
టిప్లో ఏమేమి కావాలి సార్? అంటే మ్యాక్సిమం ఇప్పుడు మనకి ఇంట్లో దొరికే వస్తువులతోని మనం ఎలాంటి ఒక డ్రింక్ కానివ్వండి లేదా ఏం తీసుకుంటే మనం వెయిట్ లాస్ తొందరగా అవుతాం?
ఓకేమ్మా, జస్ట్ మూడే మూడమ్మా.
ఓకే
శొంఠమ్మా,
ఓకే. సొంటి ఎంత తీసుకోవాలి సార్?
శొంఠి అప్రాక్సిమేట్గా ఒక ట్వంటీ ఫైవ్ గ్రామ్స్ తీసుకోండి అమ్మా. నెక్స్ట్ జటా మాంసమా. ఇది ఎందుకంటే చాలామందికి ఐడియా ఉండదమ్మా, మనకు మార్కెట్లో పౌడర్ మంచి క్వాలిటీ దొరుకుతుందమ్మా. జటా మాంసి అది కూడా ట్వంటీ ఫైవ్ గ్రామ్స్ తీసుకుంటుంది.
ఓకే.
నెక్స్ట్ మీకు తెలుసు కదమ్మా దాల్చిన చెక్క.
దాల్చిన చెక్క ప్రతి ఇంట్లో ఉంటుంది.
దాల్చిన చెక్క కూడా చాలా వెయిట్ లాస్కి చాలా ఉపయోగపడుతుంది. అది ఒక ట్వంటీ ఫైవ్ గ్రామ్స్ తీసుకుంటుంది. సో మొత్తం ఒక్కొక్కటి ట్వంటీ ఫైవ్ గ్రామ్స్ చొప్పున అనేసరికి టోటల్ సెవెంటీ ఫైవ్ గ్రామ్స్ అయిందమ్మా. సో అవసరాన్ని బట్టి మనం ఎక్కువ తక్కువైనా ఈక్వల్ అమ్మా, ఇన్ the sense శొంఠి, జటామాంసి, దాల్చిన చెక్క ఈక్వల్ కలుపుకోవాలి, ఇది కాన్సెప్ట్. సో మూడు కలిపేసేయండి అమ్మా. సో శొంఠి కూడా చాలా అద్భుతంగా పనిచేస్తుందమ్మా వెయిట్ లాస్కి. అదేవిధంగా ఈ జటామాంసమా, జటామాంసం కూడా చాలా అద్భుతంగా పనిచేస్తుంది. దాల్చిన చెక్క అద్భుతంగా పనిచేస్తుంది. దీంట్లో ఉన్నటువంటి కెమికల్స్ అన్నీ కూడా ఫ్యాట్ బర్న్కి చాలా అద్భుతంగా ఉపయోగపడతాయమ్మా.
సార్ ఇప్పుడు ఇది వాటర్తో తీసుకోవాలా లేదా హనీతో తీసుకోవాలా?
ఎట్లయినా తీసుకోవచ్చమ్మా. యాక్చువల్గా ఏమంటే వాటర్తో తీసుకో తీసుకుంటే అందరికీ కన్వీనియంట్గా ఉంటుందమ్మా.
ఓకే,
అమ్మా వాటర్తో చూ చూడండి అమ్మా, బెస్ట్. లేదు మంచి హనీ గిన్నె దొరికేట్లయితే హనీతో కలిపి కూడా తీసుకోవచ్చు. ఒక ఫిఫ్టీ ఎంఎల్ వాటర్ తీసుకోండి అమ్మా, ఎక్కువ కూడా అవసరం లేదు. గోరువెచ్చని నీళ్ళు ఒక ఫిఫ్టీ ఎంఎల్ గోరువెచ్చని నీళ్ళు తీసుకొని ఇందులో జస్ట్ వన్ గ్రామ్ అమ్మా, ఆఫ్టర్ ఫుడ్ వన్ గ్రామ్ తీసుకోండి.
ఎంత వేసేయమంటారు?
ఇంకా తగ్గించేసేయండి అమ్మా.
ఇంకా తగ్గించేసేయండి, అందులో కలిపేసేయండి, అందులో కలిపేసేయండి మా, బాగా కలిపేసేయండి తల్లి.
సో మనం ఇంత తీసుకొని వేసి
పర్ఫెక్ట్.
సార్ అలాగే దీన్ని డైలీ ఎన్నిసార్లు తీసుకుంటే వెయిట్ లాస్ తొందరగా అవుతుంది సార్?
దీన్ని యాక్చువల్ టూ టైమ్స్ తీసుకోవాలమ్మా. ఉదయం పూట ఆహారం తర్వాత టిఫిన్ కానీ మీల్స్ కానీ ఏదైనా పర్లేదు, ఒక పది నిమిషాల తర్వాత, మళ్ళీ రాత్రి ఆహారం తర్వాత ఒక టెన్ మినిట్స్ తర్వాత ఇలాగేమ్మా వాటర్లో వన్ గ్రామ్ కలిపేసి తీసుకోవాలి.
సేమ్.
మంచి తేనె దొరికితే తగినంత తేనె కలిపి కూడా తీసుకోవచ్చమ్మా. టూ టైమ్స్ ఇలా తీసుకుంటుంటే చాలా ఫాస్ట్గా వితౌట్ ఎక్సర్సైజెస్తో కూడా మనకు వెయిట్ లాస్ చాలా అద్భుతంగా ఉపయోగపడుతుందమ్మా.
ఓకే.
అయితే ఎంతో నేను గత కొన్ని వీడియోస్లో కూడా సింపుల్ ఆహారాలమ్మా ఇంతకుముందు చెప్పాను. మరి వాళ్ళు ఎవరైనా కావాలంటే కనుక ఆ వీడియోస్ చూస్తే కనుక ఈ ఆహార పరంగా ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలా, ఎలాంటి ఆహారం తీసుకోవాలా అది కూడా ఫాలో అయితే మరింత స్పీడ్గా తగ్గిపోతారమ్మా.